నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక ఇంట్లో ఒక గృహ కార్మికురాలు పనిచేస్తూ ఉంది. అలాగే ఆమె ఆ ఇంట్లో పనిచేస్తూ ఉన్న తన యజమాని యొక్క కుమారుడిని మనం చూసుకుంటే ఒకటిన్నర సంవత్సరాలు ఉంటాయి. ఆ యొక్క కుమారుడిని చంపివేసింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ ముబారక్ ఆల్ కబీర్ గవర్నరేట్లోని ఒక గృహ కార్మికురాలు సబాసలంలోని ఒక ఇంటిలో పని మనిషిగా పనిచేస్తూ ఉంది. అలాగే ఆమె ఇంటిలో పనిచేస్తూ ఉన్నప్పుడు ఒకటిన్నర సంవత్సరాల శిశువు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క శిశువును ఆమె అయితే వాషింగ్ మిషన్ లో వేసి చంపివేయడం జరిగింది. చంపివేసిన తర్వాత ఆ యొక్క పిల్లవాడి ఏడుపు కేకలైతే వినపరావడం జరిగింది. వెంటనే కువైటీ తల్లిదండ్రులు ఆ యొక్క వాషింగ్ మిషన్ దగ్గరికి వెళ్లి పిల్లవాడిని తీసుకుని జాబరాల్ అహ్మద్ ఆసుపత్రికి అయితే వెళ్లడం జరిగింది. దురదృష్టవశాత్తు అక్కడికి చేరుకోగానే వైద్యులు పరిశీలించి అప్పటికే పిల్లవాడు చనిపోయినట్లు నిర్ధారించారు. వెంటనే వాళ్ళు పోలీసులకు తెలియజేయడంతో ఆ యొక్క ఫిలిప్పీన్ పని మనిషి ఎవరైతే ఉన్నారో పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకున్న తర్వాత ఆమె చెప్పిన విషయం ఏదైతే ఉందో ప్రస్తుతం కువైట్ లో ఉన్న కువైటీ ప్రజలను కానీ ప్రవాసులను ఆశ్చర్యపరుస్తూ ఉంది. ఎందుకు నువ్వు ఆ యొక్క పిల్లవాడిని చంపేశావంటే ఆ యొక్క పిల్లవాడు నన్ను సతాయిస్తూ ఉన్నాడు, నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నాడు, నన్ను బాధ పెడుతూ ఉన్నాడు, నిద్ర లేకుండా చేస్తూ ఉన్నాడని చెప్పి ఆమె సమాధానం చెప్పింది. కాబట్టి కువైట్ లో ఇళ్లల్లో పనిచేసేదానికి వస్తూ ఉన్న గృహ కార్మికురాలు ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారమ్మా, పిల్లలు చూసుకునేదానికి ఓపిక ఉంటే రాండి, లేకపోతే రాకండి. ఎందుకంటే గాని పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు అతి ఎక్కువగా చేస్తారు. ఇంకా చిన్న పిల్లలైతే గాని సరిగా నిద్రపోరు, ఏడుస్తూ ఉంటారు, పాలు తాపాలా, ఓపిగ్గా ఉండాలా. ఓపిగ్గా లేనప్పుడు దయచేసి ఇళ్లల్లో పనిచేసేదానికి రావద్దండి. వచ్చి మీ యొక్క కోపం పెద్దల మీద ఉన్న కోపం ఏదైతే ఉందో పిల్లల మీద చూపించడం వల్ల పిల్లలైతే అన్యాయంగా చనిపోతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఈ యొక్క సంఘటనలో ఈ యొక్క దాంట్లో మనం చూసుకుంటే ఆ ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఫిలిప్పీన్ మహిళది వంద శాతం తప్పు ఉంది. ఎందుకంటే తల్లిదండ్రులు ఆమెను నమ్మైతే చిన్నారిని చేతికి ఇవ్వడం జరిగింది. బాగా చూసుకోవాల్సిన ఆమె వాషింగ్ మిషన్ లో వేసి దారుణంగా చంపింది. అలాగే ఆమెకు కఠిన శిక్ష పడాలని చెప్పేసి కువైట్ ప్రజలు కోరుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్లోని ఇళ్లలో పిల్లల దగ్గర పనిచేస్తూ ఉన్న మన భారతీయ మహిళలు ఎవరైతే ఉన్నారో కొంచెం ఓపికగా ఉండండమ్మా. పిల్లలన్న తర్వాత తొలవ చేస్తారు. ఇంకా చిన్నపిల్లలైతే గాని వాళ్ళు ఏడుపు గాని వాళ్ళను సముదాయించే ఓపిక ఉంటేనే మీరు ఇళ్లలో పనిచేయండి. లేదంటే మీ యొక్క దేశాలకు వెళ్ళి మీ యొక్క దేశాలలో కూలోనాలో చేసుకుని బతకండి. కానీ ఇలా అన్యాయంగా అయితే పిల్లల ప్రాణాలు అయితే తీయకూడదు. అందరూ ఇలా లేరు, కానీ ఒక్కరు ఇద్దరు ఇలా చేయడం వల్ల ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ఎవరైతే ప్రవాస మహిళలు ఉన్నారో వాళ్ళందరిపైన ఇప్పుడైతే అనుమానం వ్యక్తమవుతూ ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, మీకు ఏదైనా కోపం వస్తే కానీ సర్దుకొని పోండి, కానీ ఇటువంటి పనులైతే చేయవద్దని చెప్పి కోరుకుంటూ, అలాగే ఫిలిప్పీన్ మహిళ చేసిన నేరం ఏదైతే ఉందో దాని గురించి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. అపం శుభం తెలియని ఒక చిన్న పిల్లవాడిని, ఒకటిన్నర సంవత్సరం పిల్లవాడిని వాషింగ్ మిషన్ లో వేసి ఇలా చంపడం నాకైతే చాలా బాధ వేసింది. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.